గీతా సంగీత సంగీతమే సౌభాగ్యము జీవాముదము మోహనం గీతా సంగీత. హాయ్ అండి, హాయ్ అండి. సంగీత, గీత, గీత, గీత అనే అనే ఒక ఒక విషయం మీద మనం మాట్లాడుకుంటున్నాం. గీత అంటే ఏదో భగవద్గీత లేకపోతే హీరోయిన్ గీత, పాత హీరోయిన్ గీత వాళ్ళు కాదండి. గీత అంటే గీత కార్మికులు అనమాట. పాపం వీళ్ళు సామర్లకోట మండలంలో ఉన్న మాధవపట్నం నుంచి చాలామంది గీత కార్మికులు, కళ్ళు దు కళ్ళు దుకాణం అంటే గీత కార్మికులు కళ్ళు తీసేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు చాలామంది ఆ ఎమ్మెల్యే సామర్లకోట ఎమ్మెల్యే చినరాజప్ప గారి ఇంటికి వెళ్ళారట. ఎమ్మెల్యే గారు చినరాజ రాజప్ప గారు అంటే నాకు చాలా గౌరవం ఉందండి. ఆయన చాలా మంచి వ్యక్తి, చాలా నిదానస్తుడు. కలిశాను నేను, ఒకే ఒక్కసారి కలిశాను. చాలా మంచి వాళ్ళ ఎక్కడికైతే వెళ్ళి ముట్ట ముట్టడించారో వీళ్ళు మాధవపట్నం వాళ్ళు, ఆ ఇంట్లో ఆ ఇంటి దగ్గరే వెళ్ళి ఆ ఇంటికే వెళ్ళి కలిశాను ఆయన్ని నేను ఏదో చిన్న పని మీద. చాలా మంచి మంచి వ్యక్తులు. ఇప్పుడు మనము చాలా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి. మంచి వాళ్ళని మంచి వాళ్ళుగా మాట్లాడతాను నేను, చెడ్డ వాళ్ళని చెడ్డ వాళ్ళగా మాట్లాడకపోయినా కొంచెం నేను ఏదో కామెంట్ చేస్తున్నో కొంచెం ఒక ఒక రకమైన కామెడీతోనో ఏదో మాట్లాడుతూ ఉంటా. అందే ఎందుకంటే ఏంటంటే మంచి ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవటం అనేది మనకు చేయాలి. అయితే చినరాజప్ప గారి దగ్గరికి వెళ్తే పాపం వీళ్ళందరూ ఫ్యామిలీస్తో సహా వెళ్ళారు. ఎందుకు గొడవ ఏంటి అంటే వీళ్ళందరూ గీత కార్మికులు. వీళ్ళు వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఊర్లో వాళ్ళ ఆ మాధవపట్నంలో పదహారు బెల్ట్ షాపులు ఉన్నాయట. అవన్నీ వేళాపాళా లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు తెరుచుకుపోతుంది తెరుస్తారట. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అవి ఎంత పడితే అంత అమ్మేసేస్తూ ఉంటారట. ఎవరికి పడితే వాళ్ళకి అమ్మేస్తూ ఉంటారట. ఒక వేళాపాళా లేదుట. పైగా పైగా వీళ్ళేమో అట్లా చేయటం మూలంగా ఆ బెల్ట్ షాపుల మూలంగా ఏంటంటే వీళ్ళు తీసిన కళ్ళు కళ్ళంతా కూడా నష్టం అయిపోయి మొత్తం అటు పక్కన నదిలో అక్కడ చెరువుల్లో పార పారబోయాల్సి వస్తున్నదిట. పైగా ఇంకోటి ఏంటంటే వాళ్ళకి అదే ఉపాధి కాబట్టి ఆ ఉపాధి కూడాను మొత్తం నాశనం అయిపోయి కుటుంబంలో వాళ్ళందరూ కూడాను పస్తులు పడుకోవాల్సిన సందర్భం ఏర్పడుతున్నదిట. అందుకని వీళ్ళు ఈ బాధ పడలేక వాళ్ళ కుటుంబాలతో పాటు నిమ్మకాయల చిన్నరాజప్ప గారిని కలవటానికి వెళ్ళారు. సరే, ఆయన ఏదో చేస్తానని ఉంటాడు, పాపం ఆయన మంచివాడు మంచివాడు చాలా. అయితే ఏంటంటే పదహారు బెల్ట్, ఇంకోటి ఏంటంటే బెల్ట్ షాపులు తీసేయండర్రా అని అంటే ఆ బెల్ట్ బెల్ట్ షాపులు ఎవరైతే ఆ యాజమాన్యం ఉంటుందో, ఎవరైతే నడుపుతారో వాళ్ళు వీళ్ళని పట్టుకుని చితగ్గొడుతున్నారట.
పోలీసులు ఒకవేళ చుట్టుపక్కల ఉన్నా కానీ వాళ్ళు కూడా ఊరికే నువ్వు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు తప్ప వాళ్ళు ఏమాత్రం ఏ విధంగానూ సహకరించటం లేదు వీళ్ళకి, వీళ్ళకి సహాయం కూడా చేయటం లేదుట. కాబట్టి ఏంటంటే అందుకనే మనం సంగీత సంగీతంలో గీతను గురించి గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు నేను నాకు ఒక ఒక పోస్టుగా నాకు నా కళ్ళ ఎదుట కనిపించిందండి. అది ఏంటంటే నెల్లూరుకి చెందిన నెల్లూరు పట్టణంలో ఉన్న పోస్ట్ అన్నమాట అది. నేను తమ్నైల్లో పెట్టింది అదే. ఈ మధ్య ఏదో తమ్నైల్లో నేను పెట్టానంటే ఫోటోలు పెట్టచ్చు కదా అని పాపం వాపోయింది ఒక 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 సోదరి ప్రియురాలు. తల్లి వాపోవద్దమ్మా, నేను అలాగే నేను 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 చెప్పాల్సిన విషయం ఏదైనా ఉంటే అది నేను తమ్నైల్లో పెడతాను, కాబట్టి వాపోవద్దు, నీకు చూడటం కష్టంగా ఉంటే చూడకు తల్లి, ఎందుకంటే నా వీడియోలు నా నా పంధాలో నా నా బాణీలో నేను చేసుకుపోతూ ఉంటా. నువ్వు చే నువ్వు చెయ్యాలి ఇట్లా నాకు సలహా ఇస్తాను, నువ్వు ఒక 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 దుకాణం పెట్టుకో, నేను దుకాణం పెట్టుకున్నట్టుగా నువ్వు కూడా ఒక దుకాణం పెట్టుకో, గీత దుకాణం కాదులే. అయితే ఇది నెల్లూరు నగరం నెల్లూరు నగరంలో సెంటర్లో ఇప్పుడు నా అదే నేను ఏదైతే తమ్నైల్లో పెట్టానో అది నెల్లూరు నగరంలోని నగరంలోని వనంతోపు సెంటర్లో మద్య దుకాణం, వైన్ షాప్ పక్కనే కూల్ డ్రింక్స్ షాపు పేరుతో బై బెల్ట్ దుకాణం ఉంది ఏర్పాటు చేశారట. అక్కడ ఎనీ టైం మద్యం అందుబాటులో ఉందిట. అందుకే ఏటీఎం ఏటీఎం అంటే ఎనీ టైం మద్యం అనేది మన వాళ్ళు మన వాళ్ళు మార్చేశారనమాట ఏటీఎం అనే దాన్ని. బెల్ట్ దుకాణంలో మాత్రం బాటిల్పై అదనంగా ఇరవై రూపాయలు అరవై ఇరవై రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారట బెల్ట్ షాపులలో. తీసుకోండి మొత్తం మంచిగా, ఏముంది మొత్తం ఫుల్గా మందు కొట్టేసేసి పడుకుంటే ఏముంది, ఈ కొంపల్లో వాళ్ళు తిన్నారా, చదువుకున్నారా, చచ్చారా, పోయారా, ఎవడికి పట్టింది. అందుకని ఏంటంటే హాయిగా ఎంజాయ్ చేసేసుకొనివ్వండి. మన ఏదో మనం బాధపడినంత మాత్రాన మనం వాళ్ళు వాళ్ళ గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ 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 గురించి బాధపడితే వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉన్న మా ఆడవాళ్లే బడిత పూజ చేస్తారు ఎప్పుడో ఒకసారి, లేకపోతే వెళ్ళగొట్టి పడేస్తారు, అవతలకి వెళ్ళి పడేస్తారు. ఎట్లా మరి సంపాదించుకుంటారంటే వాళ్ళే సంపాదించుకుంటారు, ఆడదలుచుకుంటే ఏదైనా చేస్తుంది. సో ఇది ఎనీ టైం మద్యం. అందుకని ఏంటంటే జగను నవరత్నాలు ఎవడికి కావాలనుకున్నారు, రైతు భరోసా కేంద్రాలు ఎవడికి కావాలనుకున్నాడు, అవసరం లేదు అనుకున్నారు. మెడికల్ కాలేజీలు ఎవడికి కావాలనుకున్నారు, ఈ సచివాలయాలు బొంద సచివాలయాలు సచివాలయాలు పాడు సచివాలయాలు మా మాకెందుకు అనుకున్నారు. ఈ ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పా ఇళ్ళు పా ఇళ్ళు అవన్నీ కూడాను మాకు అవసరం లేదు. ఇచ్చిన ఇచ్చిన వాడు ఇచ్చినట్టు తీసుకున్నాడు కానివ్వండి, ఇప్పుడు ఆ ఆ ఇళ్ళ ఇళ్లల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు చక్కగా హాయిగా ఈ మందు బాటిల్స్ తీసుకుపోయి ఎనీ టైము ఏటీఎం నుంచి మందు బాటిల్స్ తీసుకుపోయి అక్కడ చక్కగా హాయిగా ఆనందపడుతు ఆనందపడుతున్నారు అనమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళకేం పెద్ద బాధ ఏం లేదు. ఎవడికి కావాలి నీ బా నీ మా నీ ఏ నీ నీ లక్షలకు లక్షల ఇళ్ళు అవసరం లేదు, మెడికల్ కాలేజీలు అవసరం లేదు, సచివాలయాలు, రైతు భరోసా సెంటర్లు ఏం అవసరం లేదు, మాకు ఈ మందు ఉంటే చాలు, మా ఫిషింగ్ హార్బర్లు వద్దు, వద్దు, పోర్టులు వద్దు, పాడొద్దు, ఏది వద్దు.
ఎవడికి కావాలి? నాడు నేడు బడులు కూడా అవసరం లేదు, ఆసుపత్రులు కూడా అవసరం లేదు, హాయిగా బెల్ట్ షాపులు ఇస్తానన్నారు, మంచిగా నాణ్యంగా ఈ చౌకగా ఇస్తామన్నారు, పైగా నాణ్యత నాణ్యతతో కూడినవి ఇస్తా అన్నారు. కాబట్టి వీరు గెలిపించుకున్నారు మా ఈ కొత్త కొత్త ప్రభుత్వాన్ని. కాబట్టి ఏంటంటే కూటమి ప్రభుత్వాన్ని. అందుకని ఇప్పుడు వెళ్ళిపోయి చినరాజప్ప దగ్గరికి వెళ్ళినా పెద్దరాజప్పకి వెళ్ళి దగ్గరికి వెళ్ళినా చేసేది మాత్రం ఏం లేదు. ఎందుకంటే ఆయన ఏమి డెసిషన్ మేకర్ కాదు కదా పాపం, ఏదో ఆయన నిమిత్త మాత్రుడు. అందు కాబట్టి ఏంటంటే ఆయన ఆయన దగ్గరికి వెళ్ళి మొత్తుకున్నా ఏం చేసినా ఇంతే, జరిగేదేదో జరుగుతుంది, ఇదే జరుగుతుంది ఈ నాలుగేళ్ళు, ఇంకొక నాలుగు సంవత్సరాలు సరే బాగుంది. మరి పిల్లల భవిష్యత్తు ఏమన్నా బాగుపడే యోగం ఏమన్నా ఉంటే ఏమన్నా చూద్దాము వచ్చే వచ్చే ఈ నాలుగు సంవత్సరాల తర్వాత రాబోయే కాలంలో ఏంటి అనేది. కానీ ఏంటంటే పాపం ఈ గీత కార్మికులు మాత్రం లబో దిబోమని మొత్తుకుంటున్నారు. పాపం ఆ మాధవపట్నంలో ఉన్నవాళ్ళు ఏం చేస్తారో ఏంటో, చివరికి మనం కనుక ఏం లేకపోతే కనుక ఆత్మహత్యలే మాకు శరణ్యం అని కూడా అనుకుంటున్నారు. మరి ఏం చేస్తారో మరి ఏంటో, సామూహిక ఆత్మహత్యలు చేసుకుంటారా లేకపోతే విడివిడిగా చేసుకుంటారా, అసలు చేసుకోరా, లేకపోతే ఆత్మహత్యల్ని అడ్డుకునే అడ్డు అడ్డుకునే పని ఏదన్నా చిన్నరాజప్ప గారు చేస్తారనేది ఇంకో ఇంకోసారి చూసుకోవాలి మనం. సో అన్నిటికీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by. ఇంకో విషయం అండి చెప్పడం మర్చిపోయాను నేను. అయితే అది వరకు కిందటి గవర్నమెంట్లో ఉన్నప్పుడు బెల్ట్ షాపులు అక్కడక్కడ అక్కడక్కడ అసలు లేవు, ఎక్కడన్నా ఒకటి అరా ఉన్నా కానీ లేవు, బెల్ట్ షాపులు లేవు. కానీ ఎక్కడన్నా ఇట్లాగ మద్యం దుకాణాలు ఉంటే కనుక పదిన్నర పదకొండు తర్వాత ఒక టైం తర్వాత ఓపెన్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే రాత్రి రాత్రి లేదు, పగలు లేదు, పొద్దున లేదు, సాయంకాలం లేదు, మధ్యాహ్నం లేదు, ఎప్పుడు పడితే అప్పుడు దానికి టైము పాడు లేక వేళాపాళ లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతున్నది మద్యం. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను మాకు ఇట్లా దొరకటం మూలంగా మా గీత కార్మికులకు చాలా ఇబ్బంది కలుగుతున్నది అని వాళ్ళు వాపోతున్నారట. ఇది చెప్పడానికి ఈ పాయింట్ మర్చిపోయాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.